రాజమండ్రి రాజేందర్ నగర్ 4వ వార్డులోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో నేటితో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా ముగిశాయి. ముగింపు సందర్భంగా భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 2000 మంది భక్తులు సీతారామచంద్రస్వామి వారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఆలయ అభివృద్ధి కమిటీ కార్యదర్శి కండవల్లి శ్రీనివాస్, ఉత్సవ కమిటీ కార్యదర్శి రేఖడ కుమార్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాజేందర్ నగర్, నారాయణపురం, సుబ్బారావుపేట ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో భారీ క్యూ లైన్లో నిలబడి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. గత 10 రోజులుగా అత్యంత వైభవంగా జరుపుతున్నారు. ఉదయం, సాయంత్రం వేళల్లో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, రాత్రుల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముగింపు సందర్భంగా ఉదయం నుండి సీతారామచంద్రస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కాసాని రమణ, గుబ్బల లోకేష్, కొండిశెట్టి రామకృష్ణ, వర్మ, నాగేశ్వరరావు, చంటమ్మ, బూర్లు భారతి, సత్యబాబు తదితరులు పాల్గొని పర్యవేక్షించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామభక్త హనుమాన్ కి జై, రామభక్త హనుమాన్ కి జై, హనుమాన్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయిపోయింది అక్కడ సినిమా.
కేసింగ్ ఎవరా?